జై శ్రీమన్నారాయణ. చాలా మందికి సందేహం వస్తుంది, పూజా మందిరంలో ఏ పటాలు పెట్టాలి, ఎటువంటి పటాలు పెట్టాలి, ఏ దేవతను ఆరాధించాలనేది అడుగుతున్నారు. కొంతమంది మీ పూజ గదిలో, మీ ఇంట్లో పూజ గదిలో మీరేం చేశారని మొన్న కూడా ఇటీవల ఒకళ్ళు కామెంట్ చేశారు. దాని గురించి పూర్తి విశ్లేషణాత్మకమైనటువంటి ఒక 2 నిమిషాలు మాత్రమే ఉండేటువంటి వీడియో చూడండి. పూజ గదిలో ఏ పటాలు పెట్టాలి, ఇక్కడ చూడండి. ఇది మాది పూజ గది. ఈ పూజ గది తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. వెనకాల ఒక కిటికీ ఏర్పాటు చేసుకుంటే ఇందులో పెట్టవలసినటువంటి పటాల్లో ముఖ్యంగా మనం కనుక జాగ్రత్తగా చూస్తే కనుక మొట్టమొదటగా మనకు మా ఇలవేల్పు lakshmi narasimha swamy ఫోటో తీసుకున్నాను. తర్వాత కలియుగ వైకుంఠం వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధన చేస్తాము. అట్లాగనే ఇక్కడ శ్రీమన్నారాయణుడు, దక్షిణ ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి దక్షిణాభిముఖంగా ఆంజనేయ స్వామి ఫోటో, దాని తరువాత కింద రామానుజాచార్యుల వారి యొక్క గురుదేవుల యొక్క ఫోటోలు పెట్టుకున్నాము. తర్వాత ప్రతిమ రూపంలో ఉండేది చూసారు లేదు, ఇక్కడ లక్ష్మీ అమ్మవారి ప్రతిమ ఉంటుంది. తర్వాత వివిధ రకాలైన ప్రతిమలు చిన్న చిన్న ఉంటాయి. అట్లాగే సన్నికళ్ళు ఇట్లాంటివన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం అనమాట. ఇది పూజా మందిరంలో ఏర్పాటు చేసేటువంటి, అంటే మొత్తం 3 కానీ 4 కానీ ఫోటోలు ఉంటాయి. ఇది నేను గత 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ఇదే పద్ధతి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఈరోజు varalakshmi vratam ఇంట్లో కార్యక్రమం జరిగింది కాబట్టి చక్కగా ఒక 2 గజరాజులను ఏర్పాటు చేసుకొని పూజా విధానం అంతా కూడాను చక్కగా కూడా పరిపూర్ణంగా పూజా కార్యక్రమం జరగడం జరిగిందనమాట. కాబట్టి ఇందాక చెప్పిన ప్రకారంగా మనకు పూజ గదిలో ఇలవేల్పు ఫోటో, ఇష్టదైవం ఫోటో, అట్లాగనే మీకు ప్రీతిపాత్రమైనటువంటి ఫోటో. ముఖ్యంగా ఇలవేల్పు అంటే కులదైవం, మీ ఇంటికి మీ అత్తగారింట్లో ఎవరినైతే ఏ దేవుడినైతే ఏ దేవతనైతే ఆరాధిస్తారో వారి యొక్క ఫోటో తప్పనిసరిగా అమ్మవారు కానీ అయ్యగారి ఫోటో కానీ ఉండాలి. తర్వాత కులదైవం ఫోటో, అట్లాగనే మనకు కలియుగ వైకుంఠం మీ ఇష్టపూర్వకంగా ఉండేటువంటి దేవుని యొక్క ఫోటోలు పూజా గదిలో ఆ 2, 3, 4 ఫోటోలు మాత్రమే ఉంటే విశేషమైన మంచి ఫలితాలు ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.